ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ పన్నెండు జూన్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీకిప్పుడు జ్ఞాన దృష్టి లభించింది. అందువలన మీ వెతుకులాట సమాప్తమైంది. మీరు శాంతిధామము, సుఖధామాలను స్మృతి చేస్తారు. ప్రశ్న: దేవతలలో ఏ శక్తి ఉంది? ఆ శక్తి ఏ విశేషత కారణంగా ఉంది? జవాబు: దేవతల్లో సమస్త విశ్వంపై రాజ్యం చేసే శక్తి ఉంది. ఆ శక్తి విశేషంగా ఏకమతం కారణంగానే ఉంది. అక్కడ ఏకమతంగా ఉండే కారణంగా మంత్రి మొదలగు వారిని ఉంచుకోవలసిన అవసరం ఉండదు. దేవతలు సంగం యుగంలో తండ్రి నుండి ఎటువంటి శ్రీమతంను తీసుకున్నారు అంటే దాని ద్వారా వారు ఇరవై ఒక్క జన్మల రాజ్యపాలన చేస్తారు. అక్కడ ఒకే రాజు, ఒకే ఒక్క దైవీ కుటుంబం ఉంటుంది. రెండవ మతమేది ఉండదు. పాట: నయనహీనులకు దారి చూపించు ప్రభు. ఓం శాంతి. పిల్లలకు నయనాలు లభించాయి. ఇంతకుముందు కనులు ఉండేవి ఉండేవి కావు. ఏ నేత్రాలు? జ్ఞాననేత్రాలు. అజ్ఞాన కనులైతే ఉండేవి. జ్ఞానసాగర్లు తండ్రి ఒక్కరేనని పిల్లలకు తెలుసు. ఏ జ్ఞానం ద్వారా సద్గతి కలుగుతుందో, అనగా శాంతిధామము సుఖధామాలకు వెళ్ళగలిగేమో, ఆ ఆత్మిక జ్ఞానం ఇంకెవ్వరిలోనూ లేదు. సుఖధామం పరివర్తన చెంది మాయారాజ్యం లేక దుఃఖధామం ఎలా ఏర్పడుతుందో పిల్లలైన మీకు దృష్టి లభించింది. నయనహీనులకు దారి చూపండి అని పిలవటం మొదలవుతుంది. భక్తి మార్గంలోని యజ్ఞాలు, దానపుణ్యాలు మొదలైన వాటి ద్వారా శాంతిధామం, సుఖధామాలకు వెళ్లేందుకు ఏ దారి లభించదు. ప్రతి ఒక్కరూ తమ తమ పాత్రలు అభినయించవలసిందే. తండ్రి చెప్తున్నారు, నాకు కూడా పాత్ర లభించింది. భక్తి మార్గంలో ముక్తి జీవన్ముక్తులకు దారి చూపించమని పిలవటం మొదలవుతుంది. దాని కొరకు ఎన్నో యజ్ఞాలు, దానపుణ్యాలు మొదలైన వాటిని చేస్తారు. ఎంతగానో భ్రమిస్తూ ఉంటారు. శాంతిధామం, సుఖధామాలలో అల్మటించటమే ఉండదు. ఇది కూడా మీకు మాత్రమే తెలుసు. వారికి కేవలం శాస్త్రాల్లోని చదువును, శారీరక చదువును గురించి మాత్రమే తెలుసు. వారికి ఈ ఆత్మిక తండ్రి గురించి బొత్తిగా తెలియదు.
ఎప్పుడైతే సర్వుల సద్గతి జరగాల్సి ఉంటుందో, పాత ప్రపంచం పరివర్తన కావాల్సి ఉంటుందో, అప్పుడు ఆత్మీక తండ్రి వచ్చి జ్ఞానంనిస్తారు. అప్పుడు మనుషుల నుండి దేవతలుగా అవుతారు. తర్వాత మొత్తం సృష్టిపై దేవీ దేవతల రాజ్యం ఒకటే ఉంటుంది. దాన్నే స్వర్గమని అంటారు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం భారతదేశంలోనే ఉంటుందని, ఆ సమయంలో ఇక ఏ ధర్మము ఉండదని భారత్వాసులకే తెలుసు. పిల్లలైన మీకిప్పుడు సంగం యుగం, మిగిలిన వారందరూ కలియుగంలో ఉన్నారు. మీరు పురుషోత్తమ సంగం యుగంలో ఉన్నారు. ఎవరు తండ్రిని స్మృతి చేస్తారో వారు తండ్రి శ్రీమతంను అనుసరిస్తారు. వారు సంగం యుగంలో ఉన్నారు. మిగిలిన వారంతా కలియుగంలో ఉన్నారు. ఇప్పుడు ఏ సామ్రాజ్యము లేదు, రాజ్యాలు లేవు. అనేక మతాల ద్వారా రాజ్యం నడుస్తూ ఉంది. సత్యుగంలో అయితే ఒక్క మహారాజు మతమే నడుస్తుంది. మంత్రులుండరు, అంతటి శక్తి ఉంటుంది. తర్వాత పతితులుగా అయినప్పుడు మంత్రులు మొదలైన వారిని ఉంచుకుంటారు. ఎందుకంటే మొదట శక్తి ఉండదు. ఇప్పుడైతే ప్రజల రాజ్యం ఉంది. సత్యుగంలో ఏకమతం ఉన్న కారణంగా అక్కడ శక్తి ఉంటుంది. ఇప్పుడు మీరు ఆ శక్తిని తీసుకుంటున్నారు. ఇరవై ఒక్క జన్మలు స్వతంత్రంగా రాజ్యం చేస్తారు. తమదే అయిన దైవీ కుటుంబం ఉంటుంది. ఇప్పుడిది మీ ఈశ్వర్య పరివారం. తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రి స్మృతిలో ఉంటారు. కనుక మీరు ఈశ్వర్య పరివారానికి చెందినవారు. ఒకవేళ దేహాభిమానంలోకి వచ్చి మర్చిపోతే అసురీ పరివారానికి చెందిన వారిగా అవుతారు. ఒక్క సెకండ్లోనే ఈశ్వర్య సాంప్రదాయస్తులుగా, మళ్ళీ ఒక్క సెకండ్లోనే అసురీ సాంప్రదాయస్తులుగా అవుతూ ఉంటారు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయటం ఎంత సహజమైన పిల్లలకు కష్టం అనిపిస్తుంది. తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమవుతాయి. దేహం ద్వారా కర్మలైతే చేయవలసిందే. దేహం లేకుండా మీరు కర్మలు చేయలేరు. కార్యవ్యవహారాలు చేస్తూ తండ్రి స్మృతిలో ఉండే ప్రయత్నం చేయాలి. అయితే ఇక్కడ పని లేకుంటే స్మృతి కూడా చేయలేరు, మర్చిపోతారు. ఇందులోనే శ్రమ ఉంది. భక్తిలో పూర్తి రోజంతా భక్తి చేయమని ఎవ్వరూ చెప్పరు. సమయానుసారమే చేస్తారు. ఉదయము, సాయంత్రము, రాత్రి. ఆ తర్వాత ఏ మంత్రము మొదలైనవి లభిస్తాయో అవి బుద్ధిలో ఉంటాయి. అనేక శాస్త్రాలున్నాయి. వాటిని భక్తి మార్గంలో చదువుతారు. మీరు పుస్తకాలు మొదలైనవేవి చదవలసిన అవసరం లేదు, తయారు చేయాల్సిన అవసరము లేదు.
ఈ మురళి కూడా రిఫ్రెష్ అయ్యేందుకే ముద్రించబడుతుంది. అంతేకాని ఇతర పుస్తకాలు మొదలైనవేవి ఉండవు. ఇవన్నీ సమాప్తమైపోతాయి. జ్ఞానముండేది ఒక్క తండ్రిలో మాత్రమే. ఇక్కడ చూడండి, జ్ఞాన విజ్ఞాన భవనం అని పేరుంచారు. పేరు చూస్తే అక్కడ జ్ఞానయోగాలు నేర్పిస్తారని అనిపిస్తుంది. కానీ అక్కడ వాటిని నేర్పించరు. అర్థం లేకుండా ఇలాంటి పేర్లు ఉంచుతారు. జ్ఞానమంటే ఏమిటో, విజ్ఞానం అంటే ఏమిటో కొంచెం కూడా తెలియదు. ఇప్పుడు మీకు జ్ఞానము విజ్ఞానాల గురించి తెలుసు. యోగం ద్వారా ఆరోగ్యం కలుగుతుంది. దీనిని విజ్ఞానము అని అంటారు. ఇక ఇది జ్ఞానం. ఇందులో ప్రపంచ చరిత్ర భూగోళాలను గురించి నేర్పించటం జరుగుతుంది. ప్రపంచ చరిత్ర భూగోళాలు ఎలా పునరావృతం అవుతాయో తెలుసుకోవాలి. కానీ ఆ చదువేమో హద్దులోనిది. ఇక్కడ మీకు అనంతమైన చరిత్ర భూగోళాలు బుద్ధిలో ఉన్నాయి. మనం ఎలా రాజ్యాన్ని తీసుకుంటామో, ఎంత సమయం ఎప్పుడు రాజ్యపాలన చేశామో, రాజధాని ఎలా లభించిందో ఈ విషయాలు ఇంకెవ్వరి బుద్ధిలోకి రావు. తండ్రి నాలెడ్జ్ఫుల్ అంటే జ్ఞానసాగర్లు. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో తండ్రి మాత్రమే అర్థం చేస్తారు. తయారు చేయబడిన డ్రామాను గురించి తెలియని కారణంగా మనుషులు ఫలానా వారు నిర్వాణం చెందారని లేక జ్యోతి జ్యోతిలో కలిసిపోయిందని అనేస్తారు. మనుషులందరూ ఈ సృష్టి చక్రంలోనికి వస్తారని, దీని నుండి ఒక్కరు కూడా ముక్తులుగా అవ్వరని ఇప్పుడు మీకు తెలుసు. మనిషి ఆత్మ ఒక్క శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటుంది. ఇది చాలా పెద్ద డ్రామా అని తండ్రి అర్థం చేస్తున్నారు. అందరిలో ఆత్మ ఉంది. ఆ ఆత్మలో అవినాశి పాత్ర నిండి ఉంది. దీనిని తయారయ్యి ఉంది అని అంటారు. ఇప్పుడు డ్రామా అని అన్నట్లయితే తప్పకుండా దీనికి కొంత సమయం అంటూ ఉండాలి. ఈ డ్రామా ఐదు వేల సంవత్సరాలదని తండ్రి అర్థం చేయించారు. డ్రామాకు లక్షల సంవత్సరాలని భక్తి మార్గంలోని శాస్త్రాల్లో రాయబడి ఉంది. తండ్రి వచ్చి సహజ రాజయోగంను నేర్పించిన ఈ సమయంలోనే కౌరవులు గాఢ అంధకారంలో, పాండవులు ప్రకాశంలో ఉండేవారని చెప్తారని ప్రపంచంలోని వారికి తెలియదు. కలియుగం ఇంకా నలభై వేల సంవత్సరాలు ఉందని వారు భావిస్తారు. భగవంతుడు వచ్చారని వారికి తెలియదు. ఈ పాత ప్రపంచ వినాశనం ఎదురుగా నిల్చుని ఉందని తెలియదు. అందరూ అజ్ఞాన నిద్రలో నిద్రించి ఉన్నారు.
యుద్ధాన్ని చూసినప్పుడు ఇది మహాభారత యుద్ధానికి గుర్తు అని అనుకుంటారు. ఈ రిహార్సల్ జరుగుతూ ఉంటుంది. మళ్ళీ నడుస్తూ నడుస్తూ సమాప్తమైపోతుంది. ఇప్పుడు ఇంకా మన రాజ్యస్థాపన పూర్తి కాలేదని మీకు తెలుసు. తండ్రియే సహజ రాజయోగంను నేర్పించి ఇక్కడే రాజ్యంను స్థాపించారని గీతలో రాయలేదు. గీతలో అయితే ప్రళయాన్ని చూపించారు. మిగిలిన అందరూ మరణించారని, కేవలం పంచపాండవులు మాత్రమే మిగిలారని చూపించారు. వారు కూడా పర్వతాల పైకి వెళ్ళి కరిగిపోయి మరణించారని రాశారు. రాజయోగం ద్వారా ఏ మేలు జరిగిందో కొంచెం కూడా తెలియదు. తండ్రి ప్రతి విషయాన్ని అర్థం చేయిస్తూ ఉంటారు. అవేమో హద్దులోని విషయాలు. వాటిని హద్దు బ్రహ్మ రచిస్తారు. పాలన కూడా చేస్తారు. కానీ ప్రళయం చేయరు. స్త్రీని దత్తత తీసుకుంటారు. తండ్రి కూడా వచ్చి దత్తత చేసుకుంటారు. తండ్రి చెప్తారు, నేను ఇతనిలో ప్రవేశించి పిల్లలైన మీకు జ్ఞానం వినిపిస్తాను. ఇతని ద్వారా పిల్లలను రచిస్తాను. తండ్రి కూడా ఉన్నారు, పరివారం కూడా ఉంది. ఇవి చాలా గుహ్యమైన విషయాలు, చాలా గంభీరమైన విషయాలు. ఎవరి బుద్ధిలోనైనా అతి కష్టంగా కూర్చుంటాయి. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మొట్టమొదట మిమ్మల్ని మీరు ఆత్మ అని భావించండి. ఆత్మయే ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటుంది. శరీరానికే వేరువేరు పేర్లు పెట్టబడతాయి. నామరూపాలు, ముఖ లక్షణాలు అన్నీ వేరువేరుగానే ఉంటాయి. ఒకరి ఆకారాలు మరొకరితో కలవవు. ప్రతి ఆత్మకు జన్మ జన్మల్లో కూడా రూపురేఖలు వేర్వేరుగానే ఉంటాయి. తమ తమ పాత్ర డ్రామాలో నిశ్చితమై ఉంటుంది. అందుకే దీన్ని తయారు చేసిన చేయబడిన డ్రామా అని అంటారు. ఇప్పుడు బేహద్ తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనం అవుతాయి. మరి మనం ఎందుకు తండ్రిని స్మృతి చేయరాదు? ఇదే శ్రమతో కూడుకున్న విషయం. పిల్లలైన మీరు స్మృతి యాత్రలో కూర్చున్నప్పుడు మాయవీ తుఫాన్లు వస్తాయి. యుద్ధం నడుస్తుంది. అయితే మీరు భయపడరాదు. మాయా మాటిమాటికి స్మృతి తెగిపోయేలా చేస్తుంది. సంకల్ప వికల్పాలు ఒక్కసారిగా తలను చెడిపేసే విధంగా వస్తాయి. మీరు శ్రమ చేయండి. ఈ లక్ష్మీనారాయణల కర్మేంద్రియాలు ఎలా వశమయ్యాయి? వీరు సంపూర్ణ నిర్వీకారులుగా ఉండేవారని తండ్రి అర్థం చేయించారు. ఈ శిక్షణ వీరికి ఎక్కడి నుండి లభించింది? పిల్లలైన మీకు ఇప్పుడు ఇలా తయారయ్యే శిక్షణ లభిస్తోంది. వీరిలో ఏ వికారాలు ఉండవు. అక్కడ రావణ రాజ్యమే లేదు. తర్వాత రావణ రాజ్యం వస్తుంది. రావణుడు అంటే ఎవరో ఎవరికీ తెలియదు. డ్రామానుసారంగా ఇది కూడా నిశ్చితమై ఉంది.
డ్రామా ఆది మధ్య అంతముల గురించి తెలియని కారణంగానే నేతి నేతి అంటే మాకు తెలియదు మాకు తెలియదు అంటూ వచ్చారు. ఇప్పుడు మీరు స్వర్గవాసులుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. ఈ లక్ష్మీనారాయణులు స్వర్గానికి అధికారులు కదా. వీరి ఎదుట తల వంచేశారు. తమోప్రధానమైన కనిష్ట పురుషులు. తండ్రి చెప్తున్నారు, మొట్టమొదట ఒక్క మాటను పక్కా చేసుకోండి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. ఇందులోనే శ్రమ ఉంది. ప్రభుత్వ ఉద్యోగం ఎనిమిది గంటలుంటుంది కదా. ఇప్పుడు మీరు బేహద్ ప్రభుత్వానికి సహయోగులు. మీరు తక్కువలో తక్కువ ఎనిమిది గంటలు పురుషార్థం చేసి స్మృతిలో ఉండాలి. ఈ అవస్థ ఎంత పక్కా అయిపోతుంది అంటే ఇక మీకు ఎవ్వరూ గుర్తుకురారు. తండ్రి స్మృతిలోనే శరీరాన్ని వదులుతారు. అలాంటి వారే విజయమాలలో మణిగా అవుతారు. ఒక్క రాజుకు ఎంతమంది ప్రజలుంటారు? ప్రజలు కూడా ఇక్కడే తయారవ్వాలి. మీరు విజయమాలలో మనులుగా పూజకు యోగ్యులుగా అవుతారు. పదహారు వేల నూట ఎనిమిది రత్నాల మాల కూడా ఉంటుంది. బొంబాయి లక్ష్మీనారాయణల మందిరంలో ఈ మాల ఒక పెద్ద బాక్సులో పడి ఉంటుంది. ఎనిమిది మనుల మాల, నూట ఎనిమిది మాల కూడా ఉంది. చివర్లో పదహారు వేల నూట ఎనిమిది రత్నాల మాల కూడా తయారవుతుంది. పిల్లలైన మీరే తండ్రి నుండి రాజయోగం నేర్చుకొని పూర్తి విశ్వాన్ని స్వర్గంగా చేశారు. అందుకే మీరు పూజింపబడతారు. మీరే పూజ్యులుగా ఉండేవారు, తర్వాత పూజారులుగా అయ్యారు. ఈ దాదా చెప్తున్నారు, నేను కూడా మాల పట్టుకుని జపించాను. లక్ష్మీనారాయణల మందిరంలో వాస్తవానికి తప్పకుండా రుద్రమాల ఉండాలి. మీరు మొదట రుద్రమాలగా, తర్వాత రుండమాలగా అవుతారు. మొదటి నంబర్లో రుద్రమాల ఉంటుంది. అందులో శివుడు కూడా ఉంటాడు. రుండమాలలో శివుడు ఎక్కడి నుండి వచ్చారు? అది విష్ణుమాల. ఈ విషయాలు ఇతరులెవ్వరూ అర్థం చేసుకోలేరు. ఇప్పుడు మీరు మేము తెలుసుకున్నాము, మేము వెళ్ళి శివబాబా మెడలోని హారంగా అవుతామని చెప్తారు. బ్రాహ్మణుల మాల తయారవ్వచాలదు. బ్రాహ్మణుల మాల ఉండదు. మీరెంత స్మృతిలో ఉంటారో అక్కడంత సమీపంలో వచ్చి రాజ్యం చేస్తారు. ఈ చదువు ఇంకెక్కడా లభించదు. ఇప్పుడు మనం ఈ పాత శరీరాన్ని వదిలి స్వర్గవాసులుగా అవుతామని మీకు తెలుసు. భారతదేశమంతా స్వర్గంగా అవుతుంది. ముఖ్యంగా భారతదేశమే స్వర్గంగా ఉండేది. ఇది ఐదు వేల సంవత్సరాల మాట. ఇది లక్షల సంవత్సరాల విషయం కాదు.
దేవతలు ఉండి ఐదు వేల సంవత్సరాలు అయ్యింది. స్వర్గంను మనుషులు మర్చిపోయారు. అందుకే ఇలా అనేస్తారు, అంతేకాని ఇంకేమీ లేదు. ఇంత పాత సంవత్సరాలు శకాలు లేనేలేవు. సూర్యవంశ చంద్రవంశాలు ఉండేవి. తర్వాత ఇతర ధర్మాల వారు వస్తారు. పురాతన వస్తువులు ఎందుకు పనికి వస్తాయి? వాటిని చాలామంది ఖరీదు చేస్తూ ఉంటారు. పురాతన వస్తువులను చాలా విలువతో కడతారు. అన్నిటికంటే విలువైన వారు శివబాబా. ఎన్ని శివలింగాలు తయారు చేస్తారు? ఆత్మ ఎంత చిన్న బిందువో ఎవ్వరికీ అర్థం కాదు. అతి సూక్ష్మమైన రూపం. ఇంత చిన్న బిందువులో ఎంత పాత్ర ఫిక్స్ అయి ఉందో తండ్రే అర్థం చేస్తారు. ఈ డ్రామా రిపీట్ అవుతుంది. ఈ జ్ఞానం అక్కడ మీకు ఉండదు. ఇది ప్రాయలోపమవుతుంది. తర్వాత సహజ రాజయోగాన్ని ఎవరైనా ఎలా నేర్పించగలరు? ఇవన్నీ భక్తి మార్గం కొరకు కూర్చుని తయారు చేశారని ఇప్పుడు పిల్లలు అర్థం చేసుకున్నారు. తండ్రి ద్వారా బ్రాహ్మణ, దేవత, క్షత్రియ ఈ మూడు ధర్మాలు భవిష్య కొత్త ప్రపంచం కొరకు స్థాపనవుతున్నాయి. ఆ చదువు ఏదైతే మీరు చదువుతారో అది ఈ జన్మ కొరకు మాత్రమే. ఈ చదువుకు ప్రాలబ్ధం మీకు కొత్త ప్రపంచంలో లభిస్తుంది. ఈ చదువు సంగం యుగంలో మాత్రమే ఉంటుంది. ఇది పురుషోత్తమ సంగం యుగం. మనుషుల నుండి దేవతలుగా సంగం యుగంలో మాత్రమే తయారవుతూ ఉంటారు కదా. తండ్రి పిల్లలకు రహస్యాలన్నీ అర్థం చేస్తారు. పూర్తి రోజంతా మీరు తండ్రి స్మృతిలో ఉండలేరని, అది అసాధ్యమని బాబా కూడా తెలుసు. అందువల్లనే చాట్ ఉంచండి. మేము ఎంతవరకు స్మృతిలో ఉంటున్నాము అని మీరే పరిశీలించుకోండి. దేహాభిమానం ఉన్నట్లయితే స్మృతిలో ఎలా ఉండగలరు? పాపభారం తలపై చాలా ఉంది. అందుకే స్మృతిలో ఉండమని బాబా చెప్తున్నారు. త్రిమూర్తి చిత్రాన్ని జేబులో ఉంచుకోండి. ఇంత చెప్తున్నా మీరు మాటి మాటికి మర్చిపోతున్నారు. అల్ఫ్ని స్మృతి చేసినట్లయితే బే మొదలైనవన్నీ గుర్తొస్తాయి కదా. సదా బ్యాచ్ తగిలించబడి ఉండాలి. లిటరేచర్ కూడా ఉండాలి. ఎవరైనా మంచి మనిషిగా ఉంటే వారికి ఇవ్వండి. మంచి మనుషులు ఊరికే ఎప్పుడూ తీసుకోరు. దీని ఖరీదు ఎంత అని అడుగుతారు. అప్పుడు ఇవి పేదలకైతే డబ్బులు లేకుండా ఉచితంగా ఇవ్వబడతాయి. ఇక మీరెంత ఇస్తే అంత తీసుకుంటాము అని చెప్పండి. మీ పద్ధతులు నియమాలన్నీ రాయల్గా ఉండాలి. మీ ఆచార వ్యవహారాలు ప్రపంచం నుండి పూర్తి భిన్నంగా ఉండాలి. రాయల్ మనుషులు వారంతటకు వారే కొంతైనా ఇచ్చేస్తారు. వీటిని మేము అందరి కళ్యాణం కొరకు ఇస్తాము. కొంతమంది వీటిని చదివి ధనం పంపుతారు. ఖర్చు అయితే మీరు చేస్తారు కదా. మేము మా తనువు మనసు ధనమును భారతదేశ సేవ కొరకు ఉపయోగిస్తామని చెప్పండి.
అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఈ బేహద్ ప్రభుత్వానికి సహయోగం చేసేందుకు తక్కువలో తక్కువ ఎనిమిది గంటలు స్మృతిలో ఉండే పురుషార్థం చేయాలి. స్మృతిలో మాయ కలిగించే విఘ్నాలకు భయపడరాదు. సెకండ్ పాయింట్, ఈ పురుషోత్తమ సంగం యుగంలో ఈశ్వర్య సంప్రదాయస్తులుగా అయి ఈశ్వర్ని మతంను అనుసరించాలి. కర్మలు చేస్తున్న ఒక్క తండ్రి స్మృతిలో ఉండే అభ్యాసం చేయాలి. వరదానము, అంతర్ముఖత అనే గుహలో ఉండే దేహానికి భిన్నమైన దేహీభవ. పాండవులు గుహలను చూపిస్తారు కదా, అవి ఇదే అంతర్ముఖత యొక్క గుహలు. ఎంతగా దేహం నుండి భిన్నంగా అయి దేహి అంటే ఆత్మరూపంలో స్థితమయ్యే గుహలో ఉంటారో అంతా ప్రాపంచిక వాతావరణం నుండి అతీతంగా అయిపోతారు. వాతావరణ ప్రభావంలోకి రారు. ఎలాగైతే గుహలోపల ఉండుట వలన బాహ్య వాతావరణం నుండి అతీతంగా అవుతారో అలా ఈ అంతర్ముఖత అనే గుహ కూడా అందరికీ భిన్నంగా మరియు తండ్రికి ప్రియంగా చేసేస్తుంది. ఎవరైతే తండ్రికి ప్రియంగా ఉంటారో వారు స్వతహాగా అందరి నుండి భిన్నంగా అయిపోతారు. స్లోగన్: సాధన బీజము, సాధనాలు దాని విస్తారము, విస్తారంలో సాధనను దాగనివ్వరాదు. అవ్యక్త సూచన: ఆత్మీక స్థితిలో ఉండే అభ్యాసం చేయండి. అంతర్ముఖులుగా అవ్వండి. అంతర్ముఖులుగా ఉండేవారి గుర్తు సదా సాగరం లోతుల్లో మునిగి ఉండే గంభీర మూర్తులుగా ఉంటారు. ముఖం ద్వారా ఆత్మిక స్థితి యొక్క చిహ్నాలు కనిపిస్తాయి. ఒకవైపు మనన చింతన చేసే ముఖం, మరోవైపు రమణీకం అనగా చిరునవ్వుతో ఉన్న ముఖం. ఈ రెండు లక్షణాలు వారి ముఖం ద్వారా ప్రత్యక్షమవుతాయి. అంతర్ముఖులు సదా హర్షితముఖులుగా కనిపిస్తారు. ఎందుకంటే మాయా ఎదురించటం సమాప్తమైపోతుంది. అచ్చా, ఓం శాంతి.